అక్రమంగా సస్పెండ్ చేసిన కండక్టర్ శ్రావణ్ కుమార్ ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని A P P T D National Mazdoor Union Association నాయకులు వెంకయ్య తదితరులు డిమాండ్ చేశారు. గూడూరులోని ఆర్టీసీ డిపో కార్యాలయం వద్ద రెండో రోజు కూడా నాయకులు ధర్నా చేపట్టారు. కిలోమీటర్లు పెంచే విధానాన్ని మానుకోవాలని, అలా కాని పక్షంలో నిరసనలు ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డిపో కోశాధికారి గౌస్, జోనల్ నాయకులు అహ్మద్, డిపో కార్యదర్శి శ్రీనివాసులు, గ్యారేజ్ కార్యదర్శి ప్రవీణ్, కృష్ణయ్య, కమలాకర్, ఎంవి రావు, వెంకటేశ్వర్లు, సందాని, కృష్ణ, బాబు, రమేష్, సుధాకర్, శేఖర్, రవి, సీనారెడ్డి, మల్లి, దిలీప్, హరి, అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
మానుకోవాలి కిలోమీటర్లు పెంచే ప్రయత్నాల్ని. మేనేజ్మెంట్ నిరంకుశ వైఖరి.
ఈ ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం శ్రావణ్ కుమార్ని ఎటువంటి బేషరతుగా లిఫ్ట్ చేయాలి. అతను చేసిన తప్పేం లేదు. రెండు టికెట్లు ఇచ్చాడు నెల్లూరుకి, ఆ గూడూరు టికెట్ మిస్ అయిపోయి మిస్ అయిపోయింది, మర్చిపోయి ఇచ్చాడు. అది ఫ్రాడ్ కాదని మేము ఒకసారి డిఎం గారికి కూడా చెప్పాము. సార్ రెండు టికెట్లు ఇచ్చాడు, ఒకటి మిస్ అయిపోయింది, అది ఫ్రాడ్ యాక్ట్ అవుతుంది, మర్చిపోయాడు, మీరు మీరు చూసి లిఫ్ట్ చేయాలంటే ఆయన ససేమిరా అన్నాడు. ఈ ఇది చాలా దారుణం. ఈ ఈ వైఖరిని ఖండిస్తున్నాము. తర్వాత కేఎంపీల మీద వేధింపులు జరుగుతున్నాయి, అది కూడా ఆపాలి. కిలోమీటర్లు పెంచే విధానం కూడా మానుకోవాలి. టూ ఇటు వన్ బుకింగ్లు జరిగే అక్రమాలు కూడా చూడాలి. అందువల్ల ఈ సభాముఖంగా మీకు తెలియజేయడం అంటే ఇంతటితో ఆగకుండా ఇరవై.
ఎన్ఎంయు జోనల్ చీఫ్ అడ్వైజరు. ముఖ్యంగా నిన్న కూడా ధర్నా కార్యక్రమం జరిగింది, ఈరోజు కూడా ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. కారణం ఏంటంటే వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ అని చెప్పి circular National Mazdoor Unity Association పోరాటం మేరకు ఈ మధ్యన పునరుద్ధరించబడింది. అంటే గతంలో ఉండి అది పక్కన పెట్టేసి ఏదైతే మేనేజ్మెంటు డిపో మేనేజర్లు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారో దానికి బ్రేక్ వేసేదానికి మా యూనియన్గా ప్రయత్నం చేసి దాన్ని పునరుద్ధరించారు. కానీ గూడూరు డిపోలో మాత్రం ఈ డిపో మేనేజర్ గారు ఆ సర్క్యులర్ని పట్టించుకోకుండా కండక్టర్ ఏదైతే శ్రావణ్ కుమార్ ఉండారో ఆయనని ఒక డ్యూటీలో తనిఖీ అధిరుగా అధికారులు కానీ వీళ్ళు కూడా ప్రభావితం చేసి అనవసరంగా కేసు రాయడం జరిగింది. ఆ కేసు మీద మన డిపో మేనేజర్ గారు వెంటనే ఒక నాలుగైదు రోజుల లోపల సస్పెండ్ చేయడం జరిగింది. ఈ వైఖరిని మేము ఖండిస్తున్నాం. అందుకని వెంటనే ఏదైతే అనవసరంగా సస్పెండ్ చేశారో ఆ సస్పెన్షన్ రద్దు చేసి వెంటనే లిఫ్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కొత్తగా పథకం అమలైందో ఈ మొత్తం ఫ్రీ టికెట్లు ఇవ్వడం ఇలాంటి దీనివల్ల ఇప్పటికే పని భారం చాలా పెరిగిపోయింది. పెరిగి నానా అవస్థలు పడుతున్నారు కండక్టర్ డ్రైవర్లు. అయినా సరే పథకం అమలయ్యి ఇబ్బందులు పడుతున్నా చాలా ఓర్పుగా చాలా పట్టుదలతో మనం సక్సెస్ అవ్వాలా, ఆర్టీసీ బాగుండాలనే విధంగా అందరూ మాట్లాడుకుని ఆ పని.